చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం బుధవారం రోజు యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చామల కిరణ్ కుమార్ రెడ్డి పాంప్లెట్ అలాగే గోడ స్టిక్కర్స్ ని సోషల్ మీడియా వారియర్స్ మధ్య ఆవిష్కరించారు. అంతకుముందు సోషల్ మీడియా సభ్యులతో సమావేశమయ్యారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఇతర పార్టీలు చేస్తున్న తప్పుడు ప్రచారాలను అడ్డుకుని తిప్పికొట్టాలని, కాంగ్రెస్ పార్టీ చేయబోయే పథకాలను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియచేయాలని పిలుపునిచ్చారు. అనంతరం సోషల్ మీడియా సభ్యులు పట్టణంలో పలు కాలనీలో ప్రచారం నిర్వహించి పాంప్లెట్లు పంపిణీ చేసి గోడ స్టిక్కర్లు అతికించారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
అటు పెట్టు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం బీర్ల గారి నాయకత్వం.
ఓకే.
దాన్ని పిలుస్తూనే ఉన్నా.
సత్తి జర్ర బిడా.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గెలిపిద్దాం, గెలిపిద్దాం. అఖిల్ని వద్దన్నది ఇస్తాడు.
చేయాలి కంపల్సరీ. చామల కిరణ్ గెలిపించాలి. అత్యధిక మెజార్టీ నాయలను ఎట్లా గెలిపించుకున్నాము, కిరణ్ కూడా అట్లా గెలిపించుకోవాలి. మోదీ అరాచక పాలన పోవాలంటే హస్తం గుర్తుపైన ఓటేయాల్సింది. జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో.
మన ఓటు, మన ఓటు, చెయ్యి గుర్తుంచుకో.
ఓకే.
ఒక్కసారి కాదు, కంటిన్యూ చేయాలి. అలా పథకాలు పోతే
అటు.
అమ్మ చేకూర్తు మర్చిపోకండి. మళ్ళీ ఈసారి మీ అమూల్యమైన ఓటు చేకూర్చేయండి.
అవునా? Thank you.
ఇదేరి.
అన్నా గిదా ఏ
ఏయ్.